జై తెలంగాణ. జస్ట్ ఈ మాట అనడానికి ఎన్నో అడ్డంకులు, ఏదో కొండను దాటినంత కష్టంగా ఫీల్ అవుతా ఉన్నారు చాలామంది రాజకీయ నాయకులు. ఇదే జై తెలంగాణ కోసము ఎన్నో ఉద్యమాలు, ఎన్నో పోరాటాలు, ప్రాణ త్యాగాలు, రక్తము చిందించి ఈరోజు జై తెలంగాణ అనడానికి ఒక స్వేచ్ఛను ఏర్పాటు చేశారు. అయితే ఈ జై తెలంగాణ అనే పేరు మీద తెలంగాణ రాష్ట్రం విభజన మీద కొన్ని మీడియాలు కుట్ర చేస్తూ ఉన్నాయి. కొన్ని ఏంది, ఉన్న మీడియాలు పచ్చ మీడియాలే. ఈ యొక్క ఆంధ్ర చెప్పు చేతుల్లో బతికే కొన్ని మీడియాలు ఉన్నాయి. ఆ మీడియాలు ఈరోజు తెలంగాణ రాష్ట్రం పైన కుట్ర చేస్తూ ఉన్నాయి. ఇవి ఇట్లా తెలంగాణ ఉద్యమాలప్పుడు ఇదే విధంగా కుట్ర చేస్తే, లేనిపోని రాతలు రాస్తూ ఉంటే, కేసీఆర్ గారు ఒక తొక్కుడు తొక్కితే, రెండు మీడియాల్ని పట్టుకొని తొక్కుడు తొక్కితే 10 ఏళ్ళ దాకా మళ్ళీ తెలంగాణ వైపు చూసి ఒక రాత రాద్దామన్నా కూడా ఇది పడ్డది ఒక్కొక్కనికి, ఇది పడ్డది ఒక్కొక్కనికి. అట్లాంటిది మళ్ళీ ఇప్పుడు తెలంగాణ పైన కుట్రపూరితంగా రాజకీయాలను తెరలేపుతా ఉన్నాయి కొన్ని మీడియా సంస్థలు. ఏవైతే కేసీఆర్ గారు పండబొట్టి దొక్కిన మీడియాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మళ్ళీ అవి ప్రాణం పోసుకొని పురుడు పోసుకొని మరి మళ్ళీ పెద్ద కుట్రతోటి అది ముందుకు సాగడం జరిగింది. కేజీఎఫ్ మూవీలా విలన్ని ఏ విధంగా ఒక బుల్లెట్తో గాయంతో ఎట్లా వదిలేస్తారో, తిరిగి వచ్చి ఏ విధంగా కేజీఎఫ్ మీద అటాక్ చేస్తాడో అదేవిధంగా సేమ్ సిచ్యువేషన్ ఇక్కడ కేసీఆర్ గారు పండబెట్టి దొక్కిన మీడియాలు మళ్ళీ అదే తెలంగాణ రాష్ట్రం పైన విషం జిమ్ముతా ఉంది. ఆ రోజు సమైక్యాంధ్ర ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రం విభజన చేస్తూ ఉంటే ఏ మీడియాలు కూడా రకరకాలుగా బొంకుడు, మీకు నీళ్ళు ఎట్లా వస్తుందో చూస్తా, మీకు కరెంట్ ఎట్లా వస్తుందో చూస్తాం, మీరు ఎట్లా బతుకుతారో మేము చూస్తాం, మీ బతుకులు చీకటి పాలు అయ్యేదాకా మేము ఎంబడాడుతాం అనుకుంటూ కిరణ్ కుమార్ రెడ్డి అసెంబ్లీలో బల్లలు గుద్ది మరీ చెప్పిండు. రోశయ్య గారు దానికి వ్యతిరేకంగా తిరిగిండు. రాజశేఖర్ రెడ్డి ఎవడా వాడు జై తెలంగాణ అనేది, వాడిని పట్టుకొని జైల్లో ఏడిచి గుద్దుడు గుద్దని అనుకుంటూ ఆ రోజుల యొక్క రాజకీయ పోకడాలు అంత ఘోరంగా రాజకీయాలు ఆ రోజుల్లో ఉండే. కేసీఆర్ గారు ఇవన్నీ సహించి వీరిని ఎడమ కాలి కింద దొక్కిండు. ఈ మీడియాల్ని, తెలంగాణ రాష్ట్రం మీద జరుగుతున్న కుట్రల్ని అన్నిటినీ. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, లేకుంటే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వీళ్ళందరూ కలిసి ఈ యొక్క సావు దెబ్బతిన్న మీడియాలు ఏవైతే ఉన్నాయో వాటికి ప్రాణం పోస్తూ ఉన్నారు. వీళ్ళు మళ్ళీ తెలంగాణ రాష్ట్రం పైన కుట్రపూరితంగానే రాజకీయాల్ని తెరలేపుతూ ఉన్నారు. దాంట్లో పలుమార్లు పలు విషయాలుగా కుమ్ము కవితా ఉన్నాయి బయట చాలా వరకు విషయాలు. తెలంగాణ సమాజం ముచ్చట చూసుకుంటే కూటమి కోసం కుల మీడియా బాటలు, అందులో భాగంగానే కట్టుకథలు, విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా రాతలు, ఓటుకు నోటు కేసు తర్వాత తెలంగాణ నుంచి తట్టాబుట్ట సర్దిన టీడీపీ 2018 అసెంబ్లీ ఎన్నికల్లో పాక్షికంగా పోటీ, 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ప్రత్యక్ష పోటీకి దూరం, కూటమి రూపంలో తెలంగాణలో మళ్లీ ఎంట్రీకి ప్లాన్, దానికోసమే కులం మీడియా తీవ్ర ప్రయత్నాలు, తెలంగాణ బీఆర్ఎస్ జాగీరా అంటూ కథనాలు. అంతా కుదిరితే జీహెచ్ఎంసీ ఎన్నికల నాటికి తెలంగాణలో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి. చూసారా అమ్మా ఎంత కుట్ర ప్రదేశులు వీళ్ళు. ఏందట తెలంగాణలో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి. అమ్మ బాబోయ్, పరోక్షంగా రేవంత్ రెడ్డి సపోర్ట్ కూడా ఉన్నట్టేంది. ఆయన గురు శిష్యులు ఆయన కానీ ఏమో శంకరన్న బలి పెట్టిండు ఆయన, నాకు అర్థం కాదు.
వీళ్ళకు గోనె సంచులు దొరికించారు చూడండి, గోనె సంచులు విచిత్రంగా ఉన్నారు నిజానికి. అప్పుడే పుట్టిన చిన్న చిన్న పాపలు లెక్క గోసి గుడ్డలేసి భలే ఉంది కదా. ఈ బ్యాచ్ అంతా ఒకటే. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కూటమి ఏర్పడడానికి వీళ్ళు చేస్తున్న కుట్ర అంటే ఈ మీడియాలో వరుస కథనాలు కేసీఆర్ మీద రాస్తూ ఉండాలి, వరుస కథనాలు కేసీఆర్ మీద రాస్తూనే ఉండాలి. అట్లా రాయడం వల్ల ఇక వీళ్ళు దిగుతారు. ఇంకా బీజేపీ అని ఫోటో పెట్టలే ఇక్కడ. అంటే మన తెలంగాణ రాష్ట్రం మొన్న మొన్ననే రాష్ట్ర అధ్యక్ష పదవి తీసుకున్నాడు కదా, ఆయన ఫోటో కూడా పెడితే బాగుండు. వీళ్ళందరూ ఏకమయ్యి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం మీద ఒక యుద్ధం చేయబోతారు. ఎటువంటి యుద్ధం? కూటమి అంటే అక్కడ జగన్మోహన్ రెడ్డిని ఎదిరించే దమ్ము లేక వాళ్ళని ఎదురు ఢీకొట్టుకునే అంత చెప్పాలంటే మేము సింహాలం, గర్జించే మృగాలం అనుకుంటా ఏవైతే వీళ్ళు డైలాగ్ కొట్టిర్రో ఒక్క మొగోడిని గెలవడానికి వీళ్ళందరూ కలిసి కూటమి అనే పేరు పెట్టుకుని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఆడ ఓడించడం జరిగింది. వీళ్ళు పెద్ద ఓడగొట్టలే, వీళ్ళేదో ఉద్యమాలు చేయలే, దొరికిన వాళ్ళందరూ దొంగలే ఆడ. కానీ కూటమి ఫామ్ అయ్యి అక్కడ టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు అదేవిధంగా కేసీఆర్ని తట్టుకోవడానికి అటు నరేంద్ర మోడీ వల్ల కావట్లేదు, ఇటు సోనియా గాంధీ వల్ల కావట్లేదు, రాహుల్ గాంధీ వల్ల కావట్లేదు. అది పోని రాష్ట్రంలో చోటా మోటా లీడర్లు రేవంత్ రెడ్డి కావచ్చు, బీజేపీ నాయకులు కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు టీడీపీ నాయకుడు కూడా మన వైపు చూపు తిప్పుతా ఉన్నాడు తెలంగాణ పైన. అంతే వీళ్ళందరూ కలిసి కేసీఆర్ని ఎదిరించే దమ్ము లేక, ఆయన ముందు నిలబడే అర్హత లేక, ఆయన మాట్లాడే మాటలకు ఒక వివరణ ఇయ్యలేని ఈ యొక్క నాలెడ్జ్ లేని వ్యవస్థ వాళ్ళందరూ వచ్చి తెలంగాణ మీద వీళ్ళ యొక్క రాజకీయ కుట్రల్ని మన మీద రుద్దే ప్రయత్నం. ఇప్పుడు దీనికి తగ్గట్టుగానే ఈ ఈ ఈ యొక్క దండుపాళ్యం బ్యాచ్ ఏదైతే ఉందో ఆ దండుపాళ్యం బ్యాచ్కి ముందు ఒక చిన్న దండుపాళ్యం బ్యాచ్ ఉంది. గిది ఈ బ్యాచ్ ఏమో ముందొచ్చి తెలంగాణ రాష్ట్రం పైన కుట్ర పన్నుతుంది. అంటే లేని వార్తల్ని ఉన్నట్టుగా, ఉన్న వార్తను లేనట్టుగా సృష్టించి ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ పైన కేసీఆర్ని ఓడగొట్టాలి. ఎట్లా చేసైనా తెలంగాణలో కేసీఆర్ ఉన్నాడు కాబట్టి తెలంగాణ అభివృద్ధి అయ్యింది. అదే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, రేవంత్ రెడ్డి, లేకుంటే నరేంద్ర మోడీ వీళ్ళందరూ కలిస్తే తెలంగాణ రాష్ట్రాన్ని తలో ఒక దిక్కు, తలో ఒక గుంట, తలో ఎకరము ఇష్టానుసారంగా దోచుకోవచ్చు అనేది వీళ్ళ ప్లాను. కేసీఆర్ అనే ఒక ఆయన అడ్డున్నాడు, ఇద్దరు రామలక్ష్మణ్ లెక్క ఇద్దరు ముందు కదులుతూ ఉన్నారు. వీళ్ళందరినీ బొందబెట్టాలి, తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళ పేరు రాకుండా చేయాలి, మనమే ముందుకు రావాలి, కూటమి పార్టీ ఏర్పడేటందుకు ఈ మీడియాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. అంటే వీళ్ళని ఏం చేయాలి మిత్రులారా, మీరే చెప్పండి, ఏం చేయాలి వీళ్ళని? ఏమంటారంటే గతంలో తట్టబుట్ట సర్ది పంపించిన చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ ఇప్పుడు తెలంగాణ పైన ఆశ కలుగుతూ ఉంది. అంటే వీళ్ళు వచ్చేదేదో ఉద్యమకారులో, ఏందో ప్రజల కోసం తెలిసిన వాళ్ళు, రాజకీయం పరంగా ఆరితేరిన వాళ్ళు కాదు, అందరూ దొంగలు, A1 ముద్దాయిలు, ఓటుకు నోటు కేసులో దొరికిన దొంగలు, ఒక్కొక్కరు కోట్ల కోట్ల రూపాయల స్కాములు చేసిన దొంగలందరూ ఈరోజు తెలంగాణ వైపు ఆశగా చూస్తూ ఉన్నారు. దానికి ఆశ కల్పించడానికి ఈ యొక్క మెయిన్ స్ట్రీమ్ మీడియాలు ఏవైతే ఉన్నాయో, ఆంధ్ర మీడియాలు ఏవైతే ఉన్నాయో, చంద్రబాబు నాయుడు గారి యొక్క చెప్పు చేతుల్లో ఏ మీడియాలు అయితే ఉన్నాయో గా మీడియాలకు ఈరోజు ఏమొచ్చింది? ప్రాణం వచ్చింది. గా ప్రాణం వచ్చింది కాబట్టి ఈరోజు కట్టుకథలు అల్లుతూ ఉన్నారు. ఈ తీరుగా సాగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో. మీడియా స్ట్రీమ్లు, మీడియా కథనాలు పండబెట్టి తొక్కినా కూడా బుద్ధి రావట్లా. మళ్ళీ కేసీఆర్ గారు అధికారం నుంచి పోగానే వీళ్ళ కొత్తగా ఆశలు మొదలైనవి.